టైప్స్ చూపిస్తానండి. కాటన్ జూట్ ఇది స్ట్రైప్స్ వస్తున్నాయి, చెక్స్ వస్తున్నాయి. 250 నుంచి 4800 దాకా మన దగ్గర షర్టింగ్, ప్యాంటింగ్ అన్ని అవైలబుల్. ఏంటంటే హోల్స్ అనేవి ఉంటాయి. ఇట్లా ఏంటంటే మీరు గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. డిజిటల్ ప్రింట్ అంటారు. వేసాక మంచి లుక్ ఉంటుంది. ఎంత నలిపినా కానీ మామూలుగా వచ్చేసింది. కనుక మెయింటెనెన్స్ ఫ్రీ అయితే కనుక ఈ క్లాత్ అయితే చాలా ప్రిఫరబుల్ అండి. పర్ మీటర్ అయితే కనుక 350 రూపీస్ పడుతుంది. ఫ్యాన్సీ కలర్ ఇది గౌరవ్ కంపెనీ వాళ్ళది, బాంబే వాళ్ళది, చాలా బాగుంటాయి. ఫోల్డింగ్ వచ్చేసరికి మీకు ఇలా నీట్గా నిలబడింది ఫోల్డింగ్. ఐరన్స్ ఆఫ్ మోడల్స్ చూపిస్తున్నా. ఇందులో పార్టీ వేర్ స్టైల్ ఒకటి ఉంది, పార్టీ వేర్ బై బిఎస్ఎల్, చాలా బాగుంటుంది ఫోల్డింగ్ ఇలా.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేనైతే గౌతమ్ టెక్స్టైల్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసానండి. ఇది లొకేషన్ వచ్చేసరికి మన Guntur లో వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 153 B block లో అయితే ఉంటుంది. కంపల్సరీ నియర్ బై ఉంటే స్టోర్ని అయితే విజిట్ చేయండి. ప్రీవియస్గా మనం ఒక వీడియోని కూడా షేర్ చేసాం. ఫస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ రెగ్యులర్గా అయితే వస్తాయి అనమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి జస్ట్ 250 రూపీస్ నుంచి షర్ట్ బిట్, ప్యాంట్ బిట్ అలా ఉంటుంది. పెయిర్ వచ్చి 350 కూడా ఉంటుంది అవైలబుల్గా. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి సెలబ్రిటీ స్టైల్ అండి. ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నాను. జూట్ కాటన్ కానీ, లెనిన్ కాటన్ కానీ, డిజిటల్ ప్రింట్ కానీ, shirts collection and linen cotton pants, party wear pants collection అయితే షేర్ చేస్తున్నా. ఓన్లీ 5 మోడల్స్ అయితే షేర్ చేస్తున్నా. ప్రజెంట్ ఫెస్టివల్స్కి, పార్టీస్కి అన్నిటికీ యూజ్ అయ్యే రఫ్ అండ్ టఫ్గా యూజ్ అయ్యే కలెక్షన్స్ అన్నీ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
Hi అండి, నమస్తే. Gowtham Textiles and Distributors panting shirting exclusive ఉంటుందండి. షూటింగ్ షర్టింగ్ మన దగ్గర shop number 153 Vaishnavi wholesale cloth market, opposite to Best Price, Mangalagiri road, Guntur. Guntur bus stand just 5 minutes ఉంటుందండి. హాఫ్ కిలోమీటర్లో వచ్చేయచ్చు. క్లాత్ వాడి వచ్చేసరికి మనకి ఒక 5 టైప్స్ చూపిస్తానండి. ఆల్రెడీ మనది ఇదివరకు సేమ్ ఇదే ఛానల్లో మొత్తం ఓవరాల్ వీడియో ఒకటి ఉందండి. షాప్ గురించి మొత్తం స్టాక్ ఎలా ఉంటాయి, ఏ రేట్లో ఉంటాయి, పై పైన అన్ని క్లియర్గా ఒక ఓవర్ వ్యూ అనేది ఒక వీడియో వచ్చింది. ఇవాళ వీడియో వచ్చేసరికి మనం కొంచెం ఐటమ్స్ ఒక్కొక్కటి డిస్క్రిప్షన్ ఒక్కొక్క ఐటమ్ గురించి చెప్తాను. ఇవాళ 550 రూపీస్లో మనం ఒక 5 టైప్స్ చూపిస్తానండి. 2 ఏమో ప్యాంట్స్ చూపిస్తాను, ఒక 3 టైప్స్ వచ్చేసరికి షర్టింగ్ చూపిస్తాను. మనకి ఇది వచ్చేసరికి ఫస్ట్ ఐటమ్ అండి, షర్టింగ్ జూట్ అంటారండి. కాటన్ జూట్ ఇది, లెనిన్ జూట్ కూడా ఉంటుంది, పాలిస్టర్ జూట్, స్పంజ్ జూట్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి కాటన్ జూట్ అంటారు. కాటన్ జూట్ మాకు ఎక్కువ సేల్ ఉంటుందండి. అది ఇందులో కూడా మనకి ఏంటంటే ప్లేన్ కలర్స్ ఇదివరకు బాగా అమ్మాము. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసరికి మనకి స్ట్రైప్స్ వస్తున్నాయి, చెక్స్ వస్తున్నాయి, ఇంకా ప్రింటెడ్ కూడా వచ్చినాయండి. అయితే ప్రింటెడ్ చెక్స్ వేరే ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది కాటన్ జూట్లో స్ట్రైప్స్ మటుకే వస్తాయి, వైట్ బ్యాక్గ్రౌండ్, కలర్ బ్యాక్గ్రౌండ్ వస్తాయి. మొత్తం ఒక 10 చూపించాను, ఇంకా ఉంటాయి మన దగ్గర స్ట్రైప్స్లో. మీకు ఏమైనా కావాలంటే కనుక నా నంబర్కి మీరు, నా నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నంబర్తో కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో మీకు ఇంకా ఏమైనా కావాలంటే కనుక మోడల్స్ అడిగితే పంపిస్తాను. ఇవే కాదు, మన దగ్గర 250 నుంచి 4800 దాకా మన దగ్గర షర్టింగ్, ప్యాంటింగ్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. మీరు ఏది కావాలన్నా నేను ఇస్తాను, పంపిస్తాను వాట్సాప్కి. జస్ట్ వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీకు ఏది కావాలో అది వాయిస్ మెసేజ్ పెట్టినా సరిపోతుంది. అండ్ మాది ఏంటంటే ఇదే నెంబర్తో మనకి ఆన్లైన్ కూడా అవైలబుల్లో ఉంది. చాటింగ్ చేసి మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ అన్నీ ఇదే ఒకటే నెంబర్ వస్తుంది.
ఓకే
ఇవాళ వచ్చేసరికి నేను పై పైన మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసరికి జూట్ క్లాత్ వస్తుందండి.
ఓకే
ఇదిగోండి శాంపిల్కి ఇలా చూపిస్తున్నా చూడండి. మీకు ఇలా ఏంటంటే హోల్స్ అనేవి ఉంటాయి ఇట్లా. ఎయిర్ ఫ్లోటేషన్ బాగుంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది. కలర్ వచ్చేసరికి ఇది మనకి లైట్ బిస్కెట్ కలర్ కింద వస్తుంది, ఎల్లో బేస్లో వస్తుంది, లైట్గా శనగపిండి రంగు దగ్గరలో ఉంటుంది. ఓకే, స్ట్రైప్స్ వస్తాయండి ఇట్లా.
ఓకే అండి.
ఇదిగోండి ఇట్లా నిలువు స్ట్రైప్స్ వస్తాయి. ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా నిలబడుతుందండి. మీకు ఎక్కడ గుడ్డ ఏంటంటే మీకు వాలిపోవటం క్లాత్, లేదంటే పక్కకు నలిగిపోవటం అట్లా ఉండదు. ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా నిలబడుతుంది. ఇట్లా ఒకసారి ఐరన్ చేస్తే సరిపోతుంది. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే మీరు గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు, స్టార్చ్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ప్యూర్ లెనిన్కి అయితే మళ్ళీ స్టార్చ్ పెట్టాలి, దీనికి అవసరం లేదు. ఓకే, ఇది వచ్చేసరికి మనకి ఇలా షర్టింగ్ ఇలా వస్తాయి. ఇది వచ్చేసరికి మనకి light saffron colour, light orange colour షేడ్లో వస్తుంది. ఇది వచ్చేసరికి సీ గ్రీన్, ఇది వచ్చేసరికి లైట్ ఉల్లిపొట్టు కలర్లో వస్తుంది మనకి. ఇది గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ షేడ్, శనగపిండి కలర్లో కొంచెం డార్క్ వస్తుంది. ఇవన్నీ కూడా నిలువు స్ట్రైప్స్ అండి. ఎయిర్ ఫ్లోటేషన్ బాగుంటుంది, లేటెస్ట్ మోడల్. ఇది వచ్చేసరికి వైట్, వైట్ మీద బ్లూ స్ట్రైప్స్ వస్తాయి ఇట్లా. ఇవన్నీ నిలువు అండి, అడ్డం కాదు, నిలువుగా వస్తాయి స్ట్రైప్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా అంతే అండి. క్లాత్ ఏంటంటే మీకు ఇలా చిన్న చిన్న హోల్స్ అనేవి ఉంటాయి. వచ్చేసరికి బ్లూ, జెంట్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు బ్లూ.
ఓకే, యూనిఫామ్ కలర్.
ఇది కూడా ఎక్కువ వైట్ మీద స్ట్రైప్స్ ఇట్లా. ఇవన్నీ మొత్తం ఒక 10 చూపిస్తున్నా మీకు.
వీటిలో ఇంకా మోడల్స్ కావాలంటే వాట్సాప్.
వీటిలో ఇంకా మోడల్స్ కావాలంటే ఉంటాయి, అవైలబుల్లో ఉంటాయి.
ఓకే అండి, వాట్సాప్కి అయితే పిన్ చేస్తే వాళ్ళు రిమైనింగ్ పిక్స్ అనేవి అయితే షేర్ చేస్తారనమాట. ఇది స్టార్టింగ్ కలెక్షన్, ఫస్ట్ కలెక్షన్ కంప్లీట్గా.
జూట్
మీటర్ వచ్చి 550.
కాస్ట్ చెప్తున్నాండి, 350 రూపీస్ పడుతుంది ఒక మీటర్కి. పెద్ద పన్నా అంటారు, 58 ఇంచెస్ పెద్ద పన్నా. మనకి 42, 44, 46 సైజ్తో రెడీమేడ్ షర్ట్ ఈక్వల్గా కావాలి అంటే కనుక ఫుల్ హ్యాండ్స్కి మనకి 1.6, 1.60 తీసుకుంటే సరిపోతుందండి. హాఫ్ హ్యాండ్స్ కావాలంటే కొంచెం తక్కువ తీసుకోవచ్చు, లేదు కొంచెం స్టౌట్గా ఉంటాం, హెవీగా ఉంటామంటే ఇంకొంచెం ఎక్కువగా ఉన్నా కానీ మీకు ఎంతగా ఉన్నా 10 పాయింట్స్ ఎక్స్ట్రా అంటే 335 రూపీస్ ఆ 10 పాయింట్స్కి పడింది. అట్లా మీకు ఎంతగా ఉన్నా అంత తాను కాబట్టి నేను కట్ చేసి మీకు ప్యాక్ చేసి పంపించగలను. కొరియర్ ఏంటంటే మినిమం 1000 రూపీస్ అయితే ఫ్రీ, 1000 రూపీస్ పైన అయితే Online free shipping.
All over India free shipping.
1000 rupees లోపు అయితే కనుక మీకు ఒక 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ అనేది ఉంటుంది. వీటిలో ఏదైనా తీసుకోండి మీరు, 550 రూపీస్ పడుతుంది పర్ షర్ట్. ఒక షర్ట్కి వచ్చేసరికి 1.6 కటింగ్ ఇస్తానండి, 550 రూపీస్ పడుతుంది. ఏదైనా తీసుకోండి. ఇంకా మోడల్స్ కావాలన్నా వాట్సాప్ చేస్తాను.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు వచ్చేసరికి ప్రింటెడ్ ఇస్తున్నానండి. బాగా ఎక్కువగా వేస్తున్నారు ప్రింటెడ్ షర్ట్స్. అంటే ఎప్పుడు బోర్ కొడుతుంది మాకు, ప్లెయిన్ స్ట్రైప్స్ చెక్స్ వేసి కొంచెం డిఫరెంట్గా కావాలి అని కోరుకునే వాళ్ళకి ప్రింటెడ్ షర్ట్స్ బాగా వేస్తున్నారండి ఇప్పుడు. దానిలో కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి, సింపుల్ ప్రింట్స్ వస్తాయి. ఇప్పుడు సెకండ్ నెంబర్లో మీకు ఏంటంటే ఫ్లోరల్ చూపిస్తాను, సింపుల్ ప్రింట్స్ చూపిస్తాను. ఇవి కొంచెం పైన వచ్చేసరికి ఫ్లోరల్ కలర్ఫుల్గా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, కింద వచ్చేసరికి సింపుల్ ప్రింట్లు వస్తాయి అన్నీ కూడా. ఓకే, అన్నీ కూడా మీకు కాటన్ మీద వస్తాయి.
కొన్ని ఏంటంటే కొంచెం మీకు మెటీరియల్ కలర్ పోకుండా ఉండటానికి కొంచెం ఒక 10 to 20% spun కానీ పాలిస్టర్ కానీ కలుపుతారు. సో దానివల్ల మీకు కలర్ అనేది ఫేడ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఇది అంతే అండి, 350 రూపీస్ పడుతుంది పర్ మీటర్. 1.6 కటింగ్ వచ్చేసరికి మనకి 550 రూపీస్ పడుతుంది, 550 రూపాయలు పడుతుంది ఒక షర్ట్కి. 1.6 42, 44, 46 సైజ్ రెడీమేడ్తో షర్ట్తో ఈక్వల్గా ఫుల్ హ్యాండ్స్ సరిపోయేటట్టు సరిపోతుంది. ఇది వచ్చేసరికి మనకి టోటల్ వచ్చేసరికి 10 చూపిస్తున్నాను ఇందులో. ఈ 10 కాకుండా మన దగ్గర చాలా ఉంటాయండి, ఇదే టైప్లో చాలా మోడల్స్ ఉంటాయి. ఓన్లీ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాయి. ఇది వచ్చేసరికి మనకి 550 రూపీస్ పర్ షర్ట్ మీకు ఫుల్ హ్యాండ్స్ సరిపోయేటట్టు పడుతుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది ఫస్ట్. ఇదిగోండి, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో. డిజిటల్ ప్రింట్ అంటారండి వీటిని, డిజిటల్ ప్రింట్ అంటారు. ఓకే, చాలా బాగుంటుంది. దీనిలోనే మళ్ళీ ఇంకో కలర్స్ కావాలన్నా ఉంటాయి మన దగ్గర. ఇది కూడా అంతే అండి, డిజిటల్ ప్రింట్లో ఇది కూడా మోడల్ ఇట్లా
మంచి హోలీకి ప్రిఫరబుల్ లాగా ఉందండి.
చాలా బాగుంటాయండి, వేసాక మంచి లుక్ ఉంటాయి. ఓకే, ఇదిగోండి, ఇది డిజిటల్ ప్రింట్. ఇది కూడా మీకు కొంచెం వీటిలో వేరే మెటీరియల్ కలపడం వల్ల, స్పన్ కానీ పాలిస్టర్ కానీ కలపడం వల్ల కొన్ని నలగకుండా కూడా ఉంటాయి. ఎక్కువగా అమ్మటే నలగకుండా కూడా ఉంటుంది. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత నలిపినా కానీ మామూలుగా వచ్చేసింది. ఇందులో ఏంటంటే వేరే మెటీరియల్ కొంచెం స్పన్ కానీ పాలిస్టర్ కానీ కలిపి ఉన్న వల్ల మీకు అలా వస్తుంది. ఓకే,
ఓకే, మనకి
చామంచాయిగా ఉన్న వాళ్ళు వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
వైట్లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి చేంజెస్ అవుతున్నాయి ఇక్కడ కూడా వైట్.
ఇది కూడా వైట్లో కూడా మీకు రకరకాల ప్రింట్లు వస్తాయి ఇట్లా. ఇది కూడా క్లాత్ ఒకటి చూపిస్తాను చూడండి.
ప్రీవియస్ వీడియో ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి అండి. Complete A to Z collections అన్ని ఏమేమి ఉంటాయని డీటెయిలింగ్ అయితే షేర్ చేశాను.
ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే,
కాటన్ మీద ఇట్లా ప్రింట్ వస్తుంది, సన్న ప్రింట్, ఎక్కువ హెవీ ప్రింట్స్ ఏముండవు, సింపుల్ డిజైన్. ఇదే డిజైన్లో మన దగ్గర ఇంకా కలర్స్ చాలా ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, ప్రింట్లో కూడా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వైట్ ప్రింట్లు, ఇవన్నీ కింద ఇవన్నీ కూడా ఇలా కలర్ ప్రింట్స్ ఉంటాయి. అలాగే ఒకసారి చూపింది మేడం ఒకసారి.
వీటిలో మోడల్స్ కావాలంటే కనుక
అవిగోండి, అవన్నీ కూడా మనకి అన్ని ప్రింటెడే వస్తాయండి. అన్ని కింద ఉన్నాయి, లోపల అక్కడ ఉన్నాయి, వెనకాల ఓన్లీ ప్రింటెడ్ ఇవన్నీ కూడా.
వీటికి సంబంధించిన పిక్స్ కావాలంటే కనుక ఒకసారి డైరెక్ట్గా మెసేజ్ చేయండి. వాటిలో డీటెయిలింగ్ పిక్స్ అనేవి అయితే షేర్ చేస్తారు. వాటిలో మీరు చూస్ చేసుకోవచ్చు. సింగిల్ మీటర్ అయినా కానీ మీకు కొరియర్ అనేది అయితే ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది. మినిమం 1000 బిల్ చేస్తే కనుక ఫ్రీ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఈ ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. Very budget range, premium quality, just 550కి అయితే ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఇది వచ్చేసరికి మనకి మూడో కలెక్షన్ అండి. వాళ్ళ 5 కలెక్షన్స్లో ఇవాళ ఇది థర్డ్ కలెక్షన్. ఇది షర్టింగ్లో ప్యాంటింగ్లో ఇంకో రెండు ఉన్నాయి. ఇది వచ్చేసరికి థర్డ్ ఇది. ఇప్పుడు ఇది చూడండి, మనకి ప్యూర్ లెనిన్ కావాలంటే కనుక మెయింటైన్ చేయాలండి కాస్త. ఐరన్ ప్లస్ స్టార్చ్ గంజి కూడా పెట్టాలి. లేదు మేము మెయింటైన్ చేయము, జస్ట్ మాకు ఐరన్ ఒకటి సరిపోతుంది అనుకుంటే కనుక మెయింటెనెన్స్ ఫ్రీ అయితే కనుక ఈ క్లాత్ అయితే చాలా ప్రిఫరబుల్ అండి. లెనిన్ కాటన్ అంటారు. మీకు 1% కూడా ఇందులో లెనిన్ ఇవ్వరండి, జస్ట్ లెనినే టైప్లో వీవింగ్ ఇస్తారు అంతే. కాటన్ దారాన్ని లెనిన్ స్టైల్లో వీవింగ్ తీసి ఇస్తారు. సో ఇదేంటంటే మనకి లైట్ కలర్ షర్ట్ ఉంది, డార్క్ కలర్ షర్ట్ ఉంది. వీటిలో కూడా మన దగ్గర చాలా ఇంకా కలర్స్ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి చూపించండి మేడం.
అన్నీ కూడా మీకు మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా ప్లేన్ వస్తాయండి. అన్నీ కూడా ప్లేన్ చార్ట్. వెనకాల కూడా ఉంటాయి, దానికి కింద కూడా ఉంటాయి. అన్నీ కూడా మనకి ప్లేన్ కలర్స్ వస్తాయి. ఈ మీకు ఏంటంటే ఇక్కడ నేను ఒక 10 పెట్టి చూపిస్తున్నాను. ఏదైనా ఇదేనా అంతే. కాస్ట్ మనకు వచ్చేసరికి షర్ట్ పైన 550 రూపీస్ పడుతుంది. 1.6కి వచ్చేసరికి మనకి 550 రూపీస్ పడుతుంది. 42, 44, 46 సైజ్ దాకా రెడీమేడ్ షర్ట్తో ఫుల్ హ్యాండ్స్కి ఈక్వల్గా సరిపోతుంది. అండ్ పర్ మీటర్ అయితే కనుక 350 రూపీస్ పడుతుంది. అంటే మీరు ఎక్కువగా అన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తాం, తక్కువగా అన్నా ప్రొవైడ్ చేస్తాం. ఇది కూడా మనకి సేమ్ అదే కాస్ట్ 550 రూపీస్ మనకి టోటల్ షర్ట్ వచ్చేస్తుంది.
కంప్లీట్ లెనిన్ వీవింగ్ అయితే వస్తుంది.
లెనిన్ వీవింగ్ ఇస్తారు కానీ ప్యూర్ లెనిన్ అయితే రాదండి.
ఓకే,
ఇది వచ్చేసరికి డార్క్ చార్ట్ అండి. ఇట్లా డార్క్ కలర్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇదిగోండి ఇట్లా ఫ్యాన్సీ కలర్ ఇది. లేదు ఇంత ఫ్యాన్సీ వాడమంటే కనుక ఇలా లైట్ చార్ట్ కూడా వస్తుంది మనకి. నిన్నే ఇస్తాడు ఇటాలియన్ లెనిన్ కలెక్షన్ అని ఇస్తాడు, కానీ మనకి ఇందులో లెనిన్ అనేది ఎవరు. జస్ట్ మీకు 550లో ఏంటంటే కాటన్ ఇస్తారు, కానీ దాని దారం వరకే మీకు కాటను, నేత అలాగే ప్యూర్ లెనిన్ లాగే ఉంటాయి చూడటానికి. ఓకే, ఫ్యాన్సీ కలర్స్ అండి. ఇదిగోండి గ్రీన్ వస్తుంది, ఇది లెమన్ ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. బాగా సేల్ ఉంటుంది మాకు ఇది.
కలనేత షేడ్.
కల్నాథ షేడ్. ఇది వచ్చేసరికి మనకి మిర్చి కలర్లో వస్తుంది.
ఓకే,
ఓకే, ఇది వచ్చేసరికి ఆనంద్ కలర్ అంటారు. ఇది కూడా బాగా సేల్ ఉంటుంది మాకు. కలర్ మంచి అట్రాక్టివ్ కలర్ ఇది, జెంట్స్ బాగా లైక్ చేస్తారు. ఇది వచ్చేసరికి మనకి బాగానే ఉంటుంది.
ఏ కలర్ వాళ్ళైనా కానీ ప్రిఫర్ చేస్తారు.
ఇది వచ్చేసరికి ఇటుగ్రాయ్ కలర్లో ఉంటుంది లైట్గా రెడ్ కాంబినేషన్లో. కింద వచ్చేసరికి baby pink, lavender, grey colour, blue. Blue బాగా జెంట్స్ ఎక్కువ లైక్ చేస్తారండి, స్కై బ్లూ. ఇది వచ్చేసరికి చామంతి చావలో వేసుకోవచ్చు. దీనిలోనే మనకి white, cream colour, biscuit colour అన్నీ అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
సేమ్ ఇదే ప్రైస్లో అన్నీ వచ్చేస్తాయి. ఇది వచ్చేసరికి మనకి నాలుగోది అండి. ఇవాళ మొత్తం 5లో ఇది వచ్చేసరికి నాలుగోది. ఫస్ట్ మూడు వచ్చేసి షర్టింగ్ చూపించాం, ఇది నాలుగోది ఫ్యాంటు. నెక్స్ట్ ఇంకోటి కూడా ఫ్యాంటింగ్ చూపిస్తాను. ఇది కూడా అంతే అండి.
ఓకే అండి.
మనకి ఫ్యాంట్ మోయినా వచ్చేసరికి 1.20 కటింగ్ వస్తుంది. 6 ఫీట్లో దాదాపు ఎవరికైనా సరిపోతుంది నార్మల్ పర్సనాలిటీకి. బాగా అబ్నార్మల్గా ఉన్నారంటే కనుక 1.3 కటింగ్ తీసుకుంటే సరిపోతుంది. అయితే మేము ఇచ్చేది మటుకు 1.2 వరకు ఇవ్వగలం. సేమ్ ప్రైస్ 550 రూపీస్ పడుతుంది ఫ్యాంట్. అండ్ ఫ్యాంట్ వచ్చేసరికి మనకి బాంబే వాళ్ళదండి, గౌరవ్ కంపెనీ వాళ్ళది లెనిన్ కాటన్ వస్తుందండి. లెనిన్ కాటన్ అంటారు. సమ్మర్లో వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక్కసారి ఐరన్ చేయించారంటే కనుక ఫోల్డింగ్ నీట్గా నిలబడుతుంది, గంజి అనేది అవసరం లేదు. లెనిన్ కాటన్ అంటే మీకు ప్యూర్ లెనిన్ అయితే రాదండి, జస్ట్ కాటన్ని మనకి లెనిన్ స్టైల్లో వీవింగ్ తీసి ఇస్తారు అంతే. ఒక 10 కలర్స్ దాకా చూపిస్తున్నాను. ఇంకా మనకి దీనిలో మోడల్స్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. సేమ్ కాస్ట్ 550 రూపీస్ పడుతుందండి. ప్యాంట్ 1.2 కటింగ్ వరకు ఇవ్వగలను నేను. ఓకే, గౌరవ్ కంపెనీ వాళ్ళది, బాంబే వాళ్ళది, చాలా బాగుంటాయి వీళ్ళ క్వాలిటీస్. ఇది నేను మూడోసారి అండి తెప్పించడం. ఇది రెగ్యులర్గా ఈ కంపెనీ వాళ్ళు తెప్పిస్తూ ఉంటాను నేను. క్వాలిటీ ఫినిషింగ్ వీళ్ళవి బాగుంటాయి. అండ్ లైట్ డిజైన్ కూడా ఉంది ఇందులో, కల్నాథ్ వస్తుంది, ప్లస్ లైట్ డిజైన్స్ కూడా వస్తాయి ఇట్లా. ఇది పై వచ్చేసరికి డార్క్ చార్ట్ అండి, కింద వచ్చేసరికి లైట్ చార్ట్ వస్తుంది. లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి ఇందులో, డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. మీకు ఫొటోస్ కావాలంటే నేను వాట్సాప్లో నేను పంపిస్తాను.
ఓకే అండి.
ప్యాంట్ ఏంటంటే మీకు క్వాలిటీ ఎలా ఉంటుందంటే మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
మంచి డార్క్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది. లైట్ కలర్ షర్ట్స్ అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. మస్టర్డ్ కలర్ అంటారు, దగ్గర దగ్గర మీకు స్నఫ్ కలర్కి ఒక్క రంగు దగ్గరలో ఉంటుంది, చాలా బాగుంది. ప్యాంట్ అయితే నీట్ లుక్ వస్తుంది. ఇదిగోండి ఫోల్డింగ్ చూడండి ఎంత బాగుంది. ఫోల్డింగ్ వచ్చేసరికి మీకు ఇలా నీట్గా నిలబడిద్ది. ఫోల్డింగ్ ఐరన్ చేస్తే చాలు, మీకు ప్రతిసారి గంజి అనేది అసలు అవసరం ఉండదు, జస్ట్ ఐరన్తో సరిపోతుంది. మెయింటెనెన్స్ ఫ్రీ కూడా, చాలా బాగుంది. ప్యాంట్ అయితే సూపర్గా ఉంది. కలర్ కూడా మంచి అట్రాక్టివ్ కలర్. మీకు ఇది ఏంటంటే సమ్మర్లో వేసుకోవడానికి కూడా చాలా హాయిగా ఉంటుంది. వేరే పాలిస్టర్ ప్యాంట్లు కొంచెం ఎక్కువ పాలిస్టర్ ఉండే మనకి చెమట పీల్చట్లేదు అని అనుకునే వాళ్ళకి ఈ టైపు రీజనబుల్ రేట్లో క్వాలిటీ బాగుంటుంది, మనకి కంఫర్ట్ కూడా బాగుంటుంది. లెనిన్ కాటన్, మీకు 1% కూడా లెనిన్ ఎవరు, ఓన్లీ కాటన్. కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇదిగోండి స్నఫ్ కలర్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, బ్లూ, మెయిన్ కలర్స్ ఇవన్నీ కూడా. ఓకే, కింద వచ్చేసరికి మేము చూడండి లైట్ లావెండర్ షేడ్ మిక్స్ చేసేస్తాడు, గ్రే షేడ్, ఇది వచ్చేసరికి లైట్ స్నఫ్ షేడ్, ఇది వచ్చేసరికి యాష్ కలరు, ఇది వచ్చేసరికి మనకి గచ్చకాయ రంగు అని అంటారు దీన్ని, గచ్చకాయ కలర్ ఇది వస్తుంది ఇది. ఓకే, కలర్ కూడా అన్ని లైట్ కలర్ చార్ట్, ఇదన్నీ కూడా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది మీకు అవైలబుల్లో ఉంటుంది. ప్యాంట్ వచ్చేసరికి మనకి 550 రూపీస్ పడుతుంది, 1.2 కటింగ్ వస్తుంది. ఇవాళ కలెక్షన్లో మన లాస్ట్ కలెక్షన్ అండి ఫ్యాంటింగ్ రెండోది ఇది. మొత్తం 5 చెప్పాను, 3 షర్టింగ్, రెండేమో ఫ్యాంటింగ్. ఇందాక ఒకటి చెప్పాను లెనిన్ కాటన్. ఇది వచ్చేసరికి మనకి panting BSL company, daily use ప్యాంట్లు, లైట్ వెయిట్ ఉంటాయి. ఐదోది అండి ఇది మొత్తం. ఇది కూడా అంతే అండి, మన కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతుంది, 1.20 కటింగ్ వస్తుంది. అండ్ మీకు కంపెనీ పేరు వచ్చేసరికి బిఎస్ఎల్ అండి, బిల్వారా షూటింగ్ లిమిటెడ్ అండి, చాలా పాత కంపెనీ. వీళ్ళ ఈ ఫ్యాంటింగ్ చాలా మోడల్స్ ఉంటాయి, వీళ్ళు రీజనబుల్ రేట్గా దొరుకుతుంది. ఇది వచ్చేసరికి మనకి 2 టైప్స్ ఆఫ్ మోడల్స్ చూపిస్తున్నాం. ఇందులో పార్టీ వేర్ స్టైల్ ఒకటి ఉంది, డైలీ యూజ్ది మనకి మ్యాటీ స్టైల్లో కొంచెం కల్నాత టైప్లో వస్తుంది. కంప్లీట్ మ్యాటీ అయితే రాదు, కొంచెం కల్నాత టైప్లో వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పార్టీ వేర్ అని ఇస్తాడండి. ఇదిగోండి పార్టీ వేర్ అని వస్తుంది, బిఎస్ఎల్ కంపెనీ అండి ఇది, party wear by BSL. Colours ఇంకా అవైలబుల్ ఉంటాయండి. ప్రజెంట్ ఇక్కడ కొన్ని చూపిస్తున్నాను, ఒక 10 కలర్స్ చూపిస్తున్నాను ఇందులో. ఇది వచ్చేసరికి బిఎస్ఎల్ కంపెనీ వాళ్ళది. ఇది వచ్చేసరికి మనకి కొంచెం మ్యాటీ స్టైల్లో వీవింగ్ ఇలా ఇస్తారు, కొంచెం కల్నాత టైప్లో మనకి వీవింగ్ ఉంటుంది. అన్ని డార్క్ కలర్స్ ఎక్కువ వస్తాయి మీకు. ప్యాంటింగ్ అంటే దాదాపు ఎక్కువ డార్క్ కలర్స్ వస్తాయండి. మీకు లైట్ కలర్స్ కావాలన్నా కానీ మన దగ్గర వేరే కంపెనీలో ఇదే కాస్ట్లో 550లో ప్యాంటింగ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి డార్క్ కలర్స్ 550 రూపీస్ పడుతుంది. ఒకటి శాంపిల్ చూపిస్తా చూడండి. ఇదిగోండి ప్యాంట్ చూడండి, సాఫ్ట్గా ఉండిద్ది మనకి, ఇట్లా చాలా స్మూత్ ఉంటుంది. మనకి మస్టర్డ్ కలర్ దగ్గరలో ఉంటుంది, ఇది స్నఫ్ షేడ్ దగ్గరలో ఉంటుంది. ఫోల్డింగ్ చూడండి చాలా నీట్గా నిలబడుతుంది, చాలా బాగుంటుంది ఫోల్డింగ్. ఇలా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. ఇందులో 550 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్యాంటింగ్ అదొక రకం. ఇదిగోండి ఇది కూడా ఒక రకం చూపిస్తుంది. ఇదిగోండి ఫోల్డింగ్ చాలా నీట్గా నిలబడుతుంది మనకి, ఇట్లా ఫోల్డింగ్ చాలా నీట్గా ఉండిద్ది. ఒకసారి ఐరన్ చేస్తే అలా ఉండిపోయేది. డైలీ యూస్ ప్యాంట్లు అండి ఇవి, మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. పార్టీ వేర్ అనేది కొంచెం ఎప్పుడైనా అకేషన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా నీట్గా బాగుంటుంది. ఎక్కువ డార్క్ చార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి లైట్ వెయిట్ ఉంటాయి, ఎక్కువ మందం ఉండవు, ఎక్కువ బరువు ఉండవు. డైలీ యూస్కి హ్యాపీగా వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఐదోది మన లాస్ట్ కలెక్షన్ ఉంది.
ఓకే అండి. ఓకే అండి.
ఇవాళ మన కలెక్షన్లో మొత్తం 5 టైప్స్ చూపించానండి. 3 వచ్చేసరికి షర్టింగ్, 2 వచ్చేసరికి ప్యాంటింగ్. ఇంకా మన దగ్గర కలెక్షన్స్ కావాలంటే చాలా ఉంటాయండి. Raymond షర్టింగ్ ఉంటుంది మన దగ్గర, లెనిన్ క్లబ్ షర్టింగ్ ఉంటాయి, ప్యూర్ లెనిన్ షర్టింగ్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. పొందూరు ఖాదీ ఒకటి ఉంటుంది. ఇలా మనకి షర్టింగ్లో చాలా రకాలు ఉంటాయి. ప్యాంటింగ్లో టెరిబుల్ ప్యాంటింగ్ ఉంటుంది, లెనిన్ ప్యాంటింగ్ ఉంటుంది, ప్యూర్ లెనిన్, లెనిన్ కాటన్, మళ్ళీ 4-వే లైక్రా మనకి బాగా ఎక్కువ ఇప్పుడు బాగా వాడుతున్నారు. 4-way lycra, 2-way lycra, synthetic pants ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. 250 ప్యాంట్ నుంచి మన దగ్గర కాస్ట్ 2000 పైన కూడా ఉంటాయి మన దగ్గర. అండ్ షర్టింగ్ కూడా అంతే, 2000 మన దగ్గర 250 రూపీస్ షర్టింగ్ దగ్గర నుంచి 4800 రూపీస్ షర్ట్ దాకా అవైలబుల్లో ఉంటాయి మనకి. మీకు ఏది కావాలన్నా కానీ నాకు వాట్సాప్లో కనెక్ట్ అవ్వండి. నా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన ఉంటుంది. దానిలో కనెక్ట్ అయ్యి ఇలా కావాలని అడిగితే నేను మీతో చాటింగ్ చేసి మీకు ఏ కావాలో ప్రొవైడ్ చేస్తానండి.
ఓకే
అండ్ మా ఈ ఛానల్లో మనం ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా కలెక్షన్ అన్ని కూడా చూపిస్తూ ఉంటాము. ఇవాళకైతే ఇది కలెక్షన్, దీంతో మనం ముగిస్తున్నాం. Thank you.
Okay అండి, thank you so much అండి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేసినందుకు. మరొకసారి మరొక వీడియోతో మళ్ళీ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దామండి. Bye bye.